మిత్రు బంధువులందరికీ Doctor J Reddy education channel intellectual Kshatriyas ఛానల్కు వనకము, స్వాగతము. మిత్రులారా, ఈ దినం మనము పార్ట్ ఫార్టీ ఫోర్లో మనము a broader topic rice grains, వరి గింజలు ఆన్ chess board అనేది చాలా, ఇక్కడ chess board ఉంది, ఇక్కడ వరి గింజలు ఉన్నాయి. అది చాలా ఎనిగ్మాటిక్ అంటే ఆశ్చర్యచకితమైన ఇష్యూ. ఎందుకు ఇది చెప్తున్నామంటే current economy, population, any human predicament imbroglio ఇష్యూను అర్థం చేసుకోవాలంటే ఈ ఇష్యూను అర్థం చేసుకోవాలి. దాన్ని అర్థం చేసుకోవాలంటే మీకు BIG NUMBERS క్లియర్గా తెలిసి ఉండాలి. అంటే ఇప్పుడు మన టైటిల్ ఆఫ్ this topic ఏమిటి అంటే BIG NUMBERS. Big numbers lakh, కోటి, మిలియను, బిలియను, trillion. ఇది కాన్స్టెంట్ మెట్రిక్ సిస్టంలో మీరు ఇంగ్లీష్ వొకాబులరీలో కానీ వరల్డ్ న్యూస్లో చదువుతున్న ఇయే వాడతారు. మిలియన్ అంటే ఏమిటి, బిలియన్ అంటే ఏమిటి, trillion అంటే ఏమిటి, తర్వాత క్వాడ్రిలియన్, క్వంటిలియన్ పెద్దగా అవసరం లేదు, అది కూడా తర్వాత చెప్తారు. వీటిని ఎలా సులభంగా గుర్తు పెట్టుకోవాలి అనేది topic. Lakh, crore, million, billion, trillion. Million, billion, trillion metric system. ఇండియాలో యునిక్గా లక్ష, కోటి, ల్యాక్ అండ్ క్రోర్ అనే పదాలు కూడా ఉన్నాయన్నమాట. వాటిని అన్నిటి కలిపి ఎలా ఈజీగా మీరు గుర్తుపెట్టుకోవాలి అనే కాన్సెప్ట్ ఇందులో మీకు క్లియర్గా చెబుతాను. ఈ సిరీస్ అన్ని నేను ఇక్కడ మీకు పొందుపరిచాను తెలుగులో, ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ ఇంకా కొన్ని ఉన్నాయి, ఇక్కడ కూడా కొన్ని ఉన్నాయి. ప్రస్తుతము ఇక్కడ ఉన్నాం మనం ఫార్టీ ఫోర్ కదా. Rice chess grain. Some times దీన్ని నేను compunding అనే సబ్ హెడింగ్ కూడా పెడతాను, లేకపోతే exponential growth అని. Almost the same similar idea. Forty four chess, rice, big numbers, big numbers, million, billion, trillion ఎలా సులభంగా గుర్తుపెట్టుకోవాలి. ఈ ప్రజెంటేషన్స్ అన్ని నేను South Asia maps J Reddy YouTube education ఛానల్లో పోస్ట్ చేశాను. తొమ్మిది వందల పైన మోస్ట్లీ ఇంగ్లీష్లో ఉంటాయి, ఆంగ్లంలో. మీరు వాటిని అక్కడ వీక్షించవచ్చు. కరెంట్ సిరీస్లో తెలుగు సిరీస్ అనే ప్లేలిస్ట్లో చూడండి.
ఇక్కడ నంబర్ ఆఫ్ జీరోస్ చూపించాను. అంటే ఆరు అంటే ఆరు తర్వాత ఆరు సున్నా, ఆరు సున్నాలు ఉంటాయి ఒకటి తర్వాత, తొమ్మిది సున్నాలు ఉంటాయి ఒకటి తర్వాత, పన్నెండు సున్నాలు ఉంటాయి ఒకటి తర్వాత. మీరు మహాభారతము గుర్తుపెట్టుకోండి. మహాభారతం అని ఇక్కడ తెలుగులో రాశాను, ఇక్కడ ఇంగ్లీష్లో చూపించాను. మహాభారతం, మహాభారతం. ఎం అంటే మిలియన్, బి అంటే బిలియన్, టి అంటే trillion. మీరు మినిమము టీ ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. టీ అంటే trillion, trillion అంటే ట్వెల్వ్, ఈజీగా టీ అండ్ ట్వెల్వ్ trillion ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. అంటే పన్నెండు సున్నాలు ఉంటాయన్నమాట. ఒక trillion అంటే ఒకటి తర్వాత పన్నెండు సున్నాలు ఉంటాయి. బిలియన్ అంటే నైన్ సున్నాలు ఉంటాయి, తొమ్మిది సున్నాలు. మిలియన్ అంటే ఆరు సున్నాలు. ఇది ఈజీగా అంటే మూడు ఎవరీ టైము మూడు మూడు స్టెప్స్ డిక్రీజ్ అవుతూ ఉంటాము. మీరు డజన్ అంటే ట్వెల్వ్ కాబట్టి, ట్వెల్వ్ అంటే trillion కాబట్టి మూడు తగ్గిస్తే తొమ్మిది అవుతుంది బిలియన్, ఇంకొక మూడు తగ్గిస్తే మిలియన్ అవుతుంది, అంటే ఆరు సున్నాలు. ఇండియాలో యునిక్ నంబర్స్ ఉన్నాయి, ఏ కంట్రీలో లేని నంబర్. దాన్ని ఎలా గుర్తుపెట్టుకుంటారంటే మిలియన్కు ఒక స్టెప్ కిందికి వస్తే లక్ష అవుతుంది. లక్ష అంటే ఐదు సున్నాలు ఉంటాయి. ఇక్కడ లక్ష ల్యాక్ ఫైవ్ అని పెట్టాను. మిలియన్కు ఒక స్టెప్ పైకి వెళ్తే క్రోర్ అవుతుంది, ఏడు సున్నాలు ఉంటాయి. మీరు పాండవులను గుర్తుపెట్టుకుంటే పాండవులు కౌ లక్షలలో ఉండే కౌరవులను వధించారు కదా, లక్షల సైన్యాన్ని వధించారు కురుక్షేత్ర యుద్ధంలో హర్యానాలో. అంటే పాండవులు అంటే పంచ పాండవులు అంటే ఐదు అంటే లేక, అది కూడా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. మీరు పంచ పాండవులు గుర్తుపెట్టుకుంటే ఒక స్టెప్ పెరిగితే మిలియన్ అవుతుంది, ఇంకొక స్టెప్ అధిరోహిస్తే క్రోర్ అవుతుంది. సో చాలా ఈజీగా మీరు దీన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మహాభారతంలో ఆరు తొమ్మిది పన్నెండు చూపించాను, తెలుగులో చూపించాను సేమ్. ఈ ఈ ఉపోద్ఘాతం ఎందుకు, దానివల్ల కొన్ని ఎగ్జాంపుల్స్ ఏంటని చూపిస్తున్నాను. ఇది ప్లానెట్ ఎర్త్ ఉంది కదా, just only one planet earth livable for humans in the entire galaxy విషయంలో అన్నమాట. అందులో వన్ ఫిఫ్టీ హ్యూమన్ బీయింగ్, మానవుడు నూరు సంవత్సరాలు బతుకుతాడు అనుకుంటే నూట యాభై సంవత్సరాలు యోగులు అత అలా చేసే వాళ్ళు బతుకుతారు హెల్తీగా. వన్ ఫిఫ్టీ గుర్తుపెట్టుకోండి. అంటే సంవత్సరంలో త్రీ సిక్స్టీ డేస్ ఉన్నాయి కదా, ఆల్మోస్ట్ త్రీ సిక్స్టీ గుర్తుపెట్టుకోండి. ఇది ఏంటంటే మిలియన్ అన్నమాట. ఇది ఏరియా, ప్లానెట్ ఎర్త్ ఏరియాలో వన్ ఫిఫ్టీ మిలియన్ యూనిట్స్ అంటే స్క్వేర్ కిలోమీటర్స్. ఇది కిలోమీటర్ అంటే ఇది kilometre, four sides kilometre, square kilometre, చదరపు kilometre. One fifty units land, three sixty number of days units water. So మీకు అక్కడ ఈజీగా తెలిసింది కదా, మిలియన్ అంటే one fifty million square kilometres భూభాగం ఉంది అనమాట ప్రపంచంలో. దాన్ని మీరు ల్యాక్ లో కన్వర్ట్ చేసుకోవాలంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ పదిహేను వందల స్క్వేర్ కిలోమీటర్, మిలియన్ బదులు ల్యాక్ అవుతుంది అది. దాన్ని క్రోర్స్ లో కన్వర్ట్ చేసుకోవాలంటే ఫిఫ్టీన్ క్రోర్స్ చదరపు కిలోమీటర్ల ల్యాండ్ ఏరియా ఉందని ఈజీగా గుర్తుపెట్టుకుంటారు. ఈ జనరల్ గా దీన్ని స్క్వేర్ కిలోమీటర్స్ లోని చెప్తారు, ఓల్డ్ బ్రిటిష్ సిస్టమ్స్ లో స్క్వేర్ మైల్స్ లో చెప్తారు. అది అంత ఇంపార్టెంట్ కాదు, జనరల్ గా చూడరు. చూసినా టూ పాయింట్ ఫైవ్ తో మల్టిప్లై చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను ఎనిమిది చూపిస్తున్నాను. హ్యూమన్ బీయింగ్స్, ఒక్కొక్క human being one billion. Billion అంటే ఏంటి? బి అంటే మీరు ఇలా కూడా గుర్తు పెట్టుకోవచ్చు అనమాట ఈజీగా. బి అంటే ఇది బి రాశారు కదా, బి ఇంకొక ఈజియెస్ట్ వే బి, దాన్ని ఎయిట్ లాగా కూడా రాయొచ్చు మీరు. ఇది బి కదా, అది ఎయిట్, బిలియన్ అంటే ఎయిట్, సార్ బిలియన్ అంటే నైన్ ఉంటాయి. ఇది ఇది కరెక్ట్ అనాలజీ. నేను ఇక పాపులేషన్ చెప్పాల్సింది అనుకున్నాను, మనం దీనికి కూడా వెళ్ళిపోదాము. That's not a correct analogy. ఇక్కడ ఒక్కొక్క human being one billion human beings లా అనుకోండి. ఇక్కడ ఫోర్ ఉన్నారు, ఫోర్ ఉన్నారు, eight billion human beings planet earth లో ఉన్నారు. అది ట్వంటీ ట్వంటీ త్రీలో. ఈ recording video Dasara time twenty twenty ఫైవ్లో చేశాను కాబట్టి ఎయిట్ పాయింట్ త్రీ బిలియన్స్ ఉన్నారని అర్థం. ఎయిట్ జనరల్గా ఎయిట్ గుర్తుపెట్టుకుంటే చాలు. ఎయిట్ బిలియన్ హ్యూమన్స్ ప్లానెట్ ఎర్త్లో ఉన్నారు. ఎయిట్ బిలియన్స్ అంటే ఏమిటి? ఎయిట్ థౌజండ్ ఎనిమిది వేల మానవులు హ్యూమన్ బీయింగ్స్ ప్రస్తుతానికి ప్లానెట్ ఎర్త్లో ఉన్నారు. ఎయిట్ థౌజండ్ మిలియన్స్ కాబట్టి ఎయిట్ హండ్రెడ్ క్రోర్స్ అవుతుంది, ఆర్ ఎయిట్ బిలియన్ అవుతుంది. హ్యూమన్ బీయింగ్స్ ట్వంటీ ట్వంటీ త్రీలో ఎనిమిది బిలియన్స్ అని ఇక్కడ మీకు చూపించాను, అంతకంటే ఏం లేదు. trillion ఎలా గుర్తుపెట్టుకుంటారంటే గ్లోబల్ ఎకానమీ ట్రిలియన్స్ లో ఉంటుంది. ఇది ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, వికీపీడియాలోంచి తీసుకున్నాను. World economy G D P, gross domestic product అంటారు, ట్వంటీ ట్వంటీ ఫైవ్ ప్రాంతంలో. పెద్ద అది పెద్ద అంత ఇంపార్టెంట్ కాదు. మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే వన్ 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 గుర్తుపెట్టుకోండి.
వన్ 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 అంటే one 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 trillion G D P వరల్డ్లో ఉందన్నమాట. అందులో దాదాపు వన్ థర్డ్ అమెరికా సంయుక్త రాష్ట్రాల్లో యుఎస్ఏలో ఉంటుంది కాబట్టి వన్ థర్డ్ అంటే దీంట్లో థర్టీ త్రీ ఫార్టీ అంటే ఇక్కడ థర్టీ ఇక్కడ చూపించవచ్చు ఇది యుఎస్ఏ ఇక్కడ థర్టీ పాయింట్ ఫైవ్ వన్, అదంతా ఇంపార్టెంట్ కదా థర్టీ. ఇక్కడ చైనా కొంచెం తక్కువ ఉంటుంది కాబట్టి నైన్టీన్ అంటే ట్వంటీ అనుకోవచ్చు. అంటే ఇంకా జర్మనీ, ఇండియా, జపాన్ దాదాపు ఫైవ్కు క్లోజ్గా ఉన్నాయి. ఇండియన్ ఎకానమీ జీడిపి ఎంతంటే ఎన్ని డాలర్స్లో ఉంటాయి, ట్రిలియన్స్లో ఉంటాయి, డాలర్స్ ట్రిలియన్స్. అది గ్లోబల్ ఎకానమీ గుర్తుపెట్టుకుంటే వన్ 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 గుర్తుపెట్టుకుంటే వరల్డ్, అందులో దాదాపు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అంటే థర్టీ దాకా అమెరికా వస్తుంది. దానికంటే కొంచెం తక్కువ ఉంటుంది కాబట్టి చైనా ట్వంటీ వస్తుంది, ఫైవ్ కాన్స్టెంట్గా జర్మనీ, ఇండియా, జపాన్ అట్లా ఫైవ్ వస్తుంది. సో ఇది మీరు ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు అన్నమాట. అంటే ఈ దినము మనము ఏమి మాట్లాడుకున్నామంటే ఇది ప్లానెట్ ఎర్త్ ఉంది కదా, ఇక్కడ ఇక్కడ నుంచి అన్ని ఈజీగా చూపిస్తాను. ఈ ప్లానెట్ ఎర్త్లో సర్ఫేస్ ఏరియా, ఇదంతా surface area, Africa, Asia and Europe to Americas కదా. ఇది వన్ ఫిఫ్టీ యూనిట్స్ ఉంది, అంటే వన్ ఫిఫ్టీ మిలియన్స్. ఇది చదరపు kilometres, square kilometres land area. Egypt ఎగ్జాక్ట్గా వన్ మిలియన్ ఉంటుంది, అంటే వన్ ఫిఫ్టీ టైమ్స్ ఈజిప్ట్స్ను ఈ మొత్తం ప్లానెట్లో భూభాగంలో ఇరికించవచ్చు, ఇమడవచ్చు. అది అలా చేసాం కదా. ఇది మనం మొత్తం ఇలా జీరో, ఇది జీరో అనుకుంటే చూపించేది, ఇంకొక జీరోని కింద పెడితే ఎనిమిది అవుతుంది కదా. ఆ ఎనిమిది బిలియన్ హ్యూమన్ బీయింగ్స్ ఉన్నారు ప్లానెట్ ఎర్త్లో, అంటే eight thousand million human beings ఉన్నారు ప్లానెట్ ఎర్త్లో. సో మిలియన్స్ బిలియన్స్ అయిపోయింది. Entire planet earth economy trillions. Trillion అంటే ట్వెల్వ్ కదా. One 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 trillions G D P in dollars. అందులో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ దాకా అంటే థర్టీ అమెరికా ఉంటుంది, ట్వంటీ చైనా ఉంటుంది. థర్టీ ఇక్కడ ఉంది, ట్వంటీ ఇక్కడ ఉంది కదా. దాదాపు హాఫ్ అంటే almost fifty America, China, China దేశం అయిపోయింది కదా. ఇంకా జపాను, ఇండియా, జర్మనీ ఈ కంట్రీస్ దాదాపు ఫైవ్ ఉంటాయి. ఈజీగా మీకు ఇప్పుడు ఇది అర్థమైనట్టు ఉంటుంది. ఇది ఎందుకు చెప్తున్నానంటే కమింగ్ ఇయర్స్లో మనము chess board పైన బియ్యపు గింజలు అనే టాపిక్, ఇది ఫిఫ్టీ టూలో నేను ప్రజెంటేషన్ చేస్తాను, త్వరలో అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు మనం ఫార్టీ ఫోర్ ఫార్టీ ఫైవ్ కదా, ఇది త్వరలో చేస్తాను. chess board మీద బియ్యపు గింజలు, కఠిన సమస్యలు, ఆశ్చర్యములు, surprises, rice grains and chess board, enigma. Enigma అంటే సంథింగ్ ప్రశ్ ప్రశ్నార్థకం అంటే ఆశ్చర్యం లాగా. exponential growth అంటే అండి కాంపౌండ్. ఈ chess board ఉంది కదా, ఇక్కడ వన్ వన్ కే అంటే త్రీ జీరోస్, వన్ మిలియన్ అంటే సిక్స్ జీరోస్ గ్రెయిన్స్ పెడతాయి. సింపుల్, ఒకటిని రెండు చేస్తాం, రెండు ఈచ్ గడికి పోయే కొద్దీ స్క్వేర్ డబులింగ్ చేస్తాం. ఫోర్ తర్వాత ఎయిట్ సిక్స్టీన్ అలా వన్ మిలియన్ అయింది. ఇది ఇది ఇంకొక సిస్టమ్ అన్నమాట, అది కూడా చెప్తాను. గిగా అంటే బిలియన్ అన్నమాట. ఇది టెరా అంటే టీ trillion, ట్వెల్వ్ జీరోస్ ఉంటాయి. పెటా అంటే ఫిఫ్టీన్ జీరోస్ ఉంటాయి. ఎగ్జా అంటే ఎయిటీన్ జీరోస్ ఉంటాయి. ఇక్కడికి వచ్చే వాళ్ళకి నైన్ నైన్ ఎగ్జా గ్రెయిన్స్ పెట్టచ్చు. దీని కాన్సెప్ట్ మీకు చాలా క్లియర్గా అర్థమైతే current economy, population growth, resource depletion, oil consumption ఇవన్నిటికీ మీకు ఈవెంచువల్గా అనుసంధానించి చెప్తాను. అది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, యూనిక్గా ఉంటుంది. మీ యొక్క విజ్ఞానాన్ని అది చాలా పదును పెడుతుందని నా అభిప్రాయం. అందుకోసమే ఈ వీడియోను మీకు ఇప్పుడు చేసి చూపించాను. Big నంబర్స్ గుర్తు ఎలా పెట్టుకోవాలి, నెక్స్ట్ స్టేజ్లో ఇంకా BIG నంబర్స్ ఎలా గుర్తు పెట్టుకోవాలి నెక్స్ట్ వీడియోలో చెబుతాను. నెక్స్ట్ వీడియోలో మనము ఫార్టీ ఫైవ్లో దక్షిణ సర్కార్స్, సౌత్ ఆఫ్ కృష్ణా రివర్ అంటే ఓల్డ్ గుంటూరు సీమ, ఒంగోలు డిస్ట్రిక్టు, నెల్లూరు సీమ ప్రాంతంలో old three districts south of Krishna river, దక్షిణ సర్కారు, నార్త్ సర్కారు. తీరాంధ్ర ప్రాంతంలో ఓల్డ్ డిస్ట్రిక్ట్స్ పురాతన తాలూకాలను గురించి తెలుసుకుందాం. ఎందుకంటే కరెంట్ టైంలో అన్ని మండల్స్ ఉన్నాయి. మీకు పురాతన డిస్ట్రిక్ట్స్ తాలూకాలు తెలిస్తే హిస్టారికల్గా ఎలా రూపాంతరం చెందబడింది అని చాలా క్లారిటీ వస్తుంది. హిస్టారికల్ అనెక్డోట్స్ చాలా ఈజీగా ఉంటాయని ఈ నెక్స్ట్ ప్రజెంటేషన్లో మీకు చెప్తాను. ఈ ప్రజెంటేషన్ మీకు నచ్చుతుందని, దానివల్ల మీరు లబ్ధి పొందుతారని ఆశిస్తూ నెక్స్ట్ ప్రజెంటేషన్తో కలుసుకుందాము. మీ presenter doctor Jogari Thirupathi Reddy, South Asia maps education channel, intellectual Kshatriyas channel.